బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించ రావమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో, శాంకరి పార్వతి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో, కాశీ మల్లెపూలు ఉయ్యాలో, కనకాంబరాలతో ఉయ్యాలో, మందార పువ్వుల ఉయ్యాలో, మాతా నిన్ను పూజింతు ఉయ్యాలో, పారిజాతం బంతి ఉయ్యాలో, బీర పువ్వుల తోడ ఉయ్యాలో, సీతజడ పూలతో ఉయ్యాలో, శ్రీలక్ష్మి పూజింతు ఉయ్యాలో, మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో, మా తల్లి నీవమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.